RK news కి స్వాగతం. రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలకు నాయకులకు జడ్చర్ల మున్సిపల్ చైర్మన్ లక్ష్మి పిలుపునిచ్చారు. ఫిబ్రవరి 3న మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా mahabubnagar జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలోని మున్సిపాలిటీ పరిధిలో స్థానిక చంద్ర గార్డెన్లో మెగా రక్తదాన కార్యక్రమం ఉంటుందని, ముందుగా కౌరంపేట దగ్గర గల ఎంబీఎంసీ మెడికల్ హాస్పిటల్ దగ్గర నుండి భారీ ర్యాలీ ఉంటుందని, అనంతరం రక్తదాన శిబిరం తర్వాత జన్మదిన వేడుకలు ఉంటాయని అన్నారు. ఈ రక్తదాన శిబిరం ప్రతి ఫిబ్రవరి 3న గత 24 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగుతోందని, ఇప్పటికే రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువసార్లు రక్తదానం చేయించిన వ్యక్తిగా లక్ష్మారెడ్డి నిలిచారని red cross society chairman Nataraj తెలిపారు. 2023 సంవత్సరానికి గాను దేశవ్యాప్తంగా ఉత్తమ బ్లడ్ బ్యాంకులకు ఇచ్చే గోల్డ్ మెడల్ పథకాన్ని రాష్ట్రపతి చేతుల మీదుగా 2023 జూలై నాడు తీసుకున్న తన జ్ఞాపకాలను మరోసారి గుర్తు చేసుకున్నారు. అవార్డు రావడానికి కారకులైన ప్రతి ఒక్క రక్తదాతకు తను అభినందన తెలియజేస్తూ ఉన్నానని, అలాగే రక్తదానం చేసి ప్రాణదాతలు కండి అని పేర్కొన్నారు. చంద్ర గార్డెన్లో నిర్వహించిన మీడియా సమావేశానికి municipal chairman Dorepalli Lakshmi, ZP vice chairman Kondakal Yadaiah, BRS నాయకులు మాజీ మోడా డైరెక్టర్ రవిశంకర్, పిట్టల మురళి, ప్రణీల్, చందర్ శంకర్ నాయక్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
జడ్చర్ల మున్సిపాలిటీలోని మరియు ఎమ్మెల్యే గారి బర్త్డే, మాజీ ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా అందరూ 8 గంటలకి ఎంబీ మెడికల్ కౌరంపేట హాస్పిటల్ నుంచి జడ్చర్ల పట్టణంలోని ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. చంద్ర గార్డెన్ వరకు అందరూ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ పెద్దలు పెద్ద ఎత్తున ర్యాలీ కొనసాగించాలని మనవి. అలాగే చంద్ర గార్డెన్లోని 9 గంటలకి రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. ప్రతి కార్యకర్త కానీ ప్రతి బీఆర్ఎస్ నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మంత్రివర్యులు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మండల అధ్యక్షులు, కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని జడ్చర్ల పట్టణంలోని ఒక పండగ వాతావరణంలోని ఎప్పుడు ఎలా 2021 నుంచి ఎలా స్టార్టింగ్ ఉందో ఇప్పుడు కూడా అలాగే చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. వారుగా మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సార్ గారికి జన్మదిన వేడుకలు కొనసాగించాలని జడ్చర్ల మండల ప్రతి ఒక్క గ్రామం నుంచి బ్లడ్ క్యాంప్ ఉంటుంది కాబట్టి చంద్ర గార్డెన్లోని అందరూ ప్రతి ఒక్క గ్రామం నుంచి జడ్చర్ల పట్టణంలోని కానీ అన్ని గ్రామాల నుంచి ప్రజలంతా ఒక పండగ వాతావరణంలోని తరలి రావాలని కోరుకుంటున్నాను.
నా పేరు లైన్ డాక్టర్ నటరాజ్ అండి.
నేను mahabubnagar రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా గత 7 సంవత్సరాలు చేస్తున్నాను. యాక్చువల్ రెడ్ క్రాస్ స్టేట్ ఎగ్జిక్యూటివ్గా 2000 నుంచి పనిచేస్తున్నాను. 2001లో పెద్దలు లక్ష్మారెడ్డి గారు ఎక్స్ మినిస్టర్, ఎక్స్ ఎమ్మెల్యే గారు బర్త్డేలో ఫస్ట్ మిడ్జిల్లో ఫస్ట్ క్యాంప్ చేయడం జరిగింది. చెప్తా సంవత్సరాన్ని కానీ జూలై 17 రోజు లాస్ట్ ఇయర్ రాష్ట్రపతి భవన్లో ఇండియాకి ఇద్దరిని గోల్డ్ మెడల్ సెలెక్ట్ చేస్తారు. ఆ సెలెక్ట్ చేసిన ఫస్ట్ గోల్డ్ మెడల్స్ ఎదురుగా వచ్చిన నేను మీ అందరి సహకారంతో తీసుకుని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు ఇచ్చారు అది.
పత్రికా విలేకరులకు కూడా.
అలాంటి క్యాంపులు వారు ఇచ్చే రోజు వారితో పాటు నేను కూడా వారి పక్క బెడ్లో బెడ్ ఇచ్చే అవకాశం నాకు కూడా దొరికింది. అట్లా కంటిన్యూస్లో తిమ్మాజిపేటలో కానీ, మిడ్జిల్లో కానీ, రాజాపూర్లో కానీ, బాలనగర్లో, ఇంకా మళ్ళీ నవాపేటలో ముఖ్యంగా అన్ని మండల్స్లో రెగ్యులర్గా ఇచ్చేస్తూ ఇచ్చేస్తూ సార్ మినిస్టర్ అయిన తర్వాత టౌన్ జడ్చర్లలో క్యాంపులు పెట్టడం స్టార్ట్ చేశాం. అందరూ ఒకే దగ్గర ఇవ్వాలని. అలాంటి క్యాంపులో 2018లో 2398 మంది telangana రాష్ట్రంలోనే హైయెస్ట్ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దానికి గాను గవర్నర్ గారు స్పెషల్ అవార్డు పెద్ద లక్ష్మారెడ్డి గారికి కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ కృషి చేస్తే అది వచ్చిందని అనుకుంటున్నాను. అట్లాగే ప్రతి కంటిన్యూషన్ లాస్ట్ ఇయర్ కూడా 1192 మంది ఇచ్చారు బ్లడ్, వారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా. అలాంటిది టోటల్గా ఇప్పటికీ 9000 చిల్లర ఇప్పటి వరకు కలెక్ట్ అయింది. దానికి గాను 14th June రోజు 23లో పెద్దలు మాజీ హెల్త్ మినిస్టర్ గారు లక్ష్మారెడ్డి గారికి గాంధీ మెడికల్ కాలేజీలో పెద్ద ఎత్తున highest blood donations, highest awards అన్నమాట. క్యాంపులు చేసిన వారికి, హైయెస్ట్ ఇచ్చిన వారికి. ఆ రెండింటిలో మన అదృష్టం ఏంటంటే హైయెస్ట్ పెద్ద క్యాంప్ చేసింది లక్ష్మారెడ్డి గారు, హైయెస్ట్ బ్లడ్ డోనర్గా నేను, రెండు రాష్ట్రాలు ఇద్దరు కూడా ఆయన చేతుల మీద అవార్డు తీసుకున్నాం. అలాంటి రికార్డును మన రికార్డు మనం దాటకూడదు అనేది నా కోరిక. నేను mahabubnagar వాసినైనా జడ్చర్ల అంటే నాకు ఇష్టం కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ అందరి సోదరులను అడగడం చేద్దామనేది. ఒక 50 బెడ్స్ వేసేసి చక్కగా మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంటుంది. దయచేసి అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలి. ఇంకా ముఖ్యంగా మన ఉమ్మడి జిల్లాలో 173 మంది పిల్లలు తలసీమా పేషెంట్స్ ఉన్నారు. అలాంటి పిల్లలకు ప్రతి 20 డేస్ కానీ 1 మంత్ కానీ బ్లడ్ ప్లస్ 10,000 రూపాయల మందులు కూడా ఇవ్వాలి. అలాంటి పిల్లల కొరకి చాలామంది వాళ్ళ ఇళ్ళు కానీ పొలాలు అమ్ముకొని కష్టపడేవారు. పెద్దలు లక్ష్మారెడ్డి గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు సీఎం గారితో కూర్చొని ఇండియాలో ఫస్ట్ టైం ఆ తలసీమా పిల్లల కొరకు ఆరోగ్యశ్రీలో కలపడం జరిగింది.
అది కలిపినప్పటి నుంచి కూడా 12,000 రూపాయలు ప్రతి తలసీమియా పేషెంట్కి హాస్పిటల్ వాళ్ళకి ఇవ్వడం, హాస్పిటల్లో 10,000 రూపాయల మందులు, బ్లడ్ ఇవ్వాలి. ఆ బ్లడ్ మన ఉమ్మడి జిల్లా వాళ్ళకి mahabubnagar నుంచి మేము ఫ్రీగానే ఇస్తున్నాం. గవర్నమెంట్ నుంచి మందులు ఇస్తున్నారు. అలాంటి పిల్లలకు మీరు కూడా ఎక్కడైనా ప్రెస్ వాళ్ళని అడుగుతుంటారు కాబట్టి మీకు తటస్థపడితే మాకు mahabubnagar పంపించండి. వాళ్ళు ఒక రిజిస్ట్రేషన్కి ఒక ఫోటో ఇస్తే చాలు, ఆ పిల్లలకి ఎక్కడ దూరం పోకుండా మహబూబ్నగర్లోనే బ్లడ్, మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్కీమ్ ఒక అంత telangana ఇండియాలోనే ఒక telangana లో ఉంది. ఆంధ్రాలో మనం చేసిన తర్వాత ఒక పేషెంట్కి ఒక 10,000 మాత్రం వాళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. హైయెస్ట్గా ఇచ్చేది ఒక telangana లో 10,000 రూపాయల మెడిసిన్స్, బ్లడ్. Thank you.
నమస్కారం తెలియజేస్తూ 2001 నుంచి మా నాయకుడు, మనందరి నాయకుడు, మాజీ మంత్రి, మాకు ఇప్పటి కూడా మాజీ అనకుండా మా ఎమ్మెల్యే గారు అనుకుంటున్నాను. వారి జన్మదినం 3 ఫిబ్రవరి నాడు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. దానికి అనుకూలంగా కార్యక్రమాలు కూడా ప్రారంభిస్తున్నాం. మొట్టమొదట ఆ రోజు ఉదయం 8 గంటలకు మా నాయకుడు hyderabad నుంచి బయలుదేరి జడ్చర్ల కౌరంపేట్ హాస్పిటల్ వద్ద ఘన స్వాగతం పలుకుతాము. అక్కడికి వెళ్ళి ఎంబీ మెడికల్ సెంటర్ కాడ అక్కడికి వెళ్ళి ప్రొసీజన్గా బ్రహ్మాండ ప్రొసీజన్గా అక్కడికి వెళ్ళి ప్రారంభించి మధ్య మధ్య కేక్ కట్ చేస్తూ ఉంది. చంద్రగడ వచ్చిందడ ఉదయం 9, 9:30 ప్రాంతంలో బ్లడ్ క్యాంప్ ప్రారంభించబడుతుంది. బ్లడ్ బ్యాంక్ ప్రారంభించిన తర్వాత యువకులు, మా యొక్క అభిమానులు, గతంలో ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఇచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు. చాలామంది కూడా ఇప్పుడు కూడా మేమిస్తాం మేమిస్తామని కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఆ విధంగా అందరి యొక్క బ్లడ్ క్యాంప్ ప్రారంభించబడిన తర్వాత కేక్ కటింగ్ తర్వాత కేక్ కటింగ్ తర్వాత భోజన కార్యక్రమం ఉండి ఈ యొక్క కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. కాబట్టి ఇది అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, లక్ష్మారెడ్డి సార్ అభిమానులకు, పత్రికా మిత్రులకు, ప్రముఖులకు అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్.
2001 నుంచి అభిమానులు, లక్ష్మణ అభిమానులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి నిర్వహిస్తున్నారు. ఏ ఎమ్మెల్యే కూడా నిర్వహించినటువంటి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా ప్రతిసారి ఉచిత రక్తదాన శిబిరాలు నిర్వహించి జడ్చర్ల ప్రాంత వాసులకు ఎక్కడైనా mahabubnagar కానీ hyderabad కానివ్వండి ఎల్లవేళలా రక్తం మనం అందుబాటులోకి పెడుతున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారి జన్మదినాన సేవా కార్యక్రమాలు కూడా చేసే అభిమానులు ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా సేవా కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. భారీ ఎత్తున ఈసారి ఉదయం 8 గంటలకు ఎంబీ మెడికల్ సెంటర్ దగ్గర నుంచి భారీ ఎత్తున ర్యాలీ తీసుకొని వచ్చి ఇక్కడ 9 గంటలకు ఇక్కడ రక్తదాన శిబిరం ప్రారంభించడం జరుగుతుంది. అనంతరం ఇక్కడనే మనకు కార్యకర్తలకు అందరికి కూడా భోజన వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఎవ్వరికి రక్తం అవసరం ఉన్నా లక్ష్మారెడ్డి గారి తరఫున, సిఎన్ఆర్ ఫౌండేషన్ తరఫున hyderabad లో కానివ్వండి, mahabubnagarలో కానివ్వండి, జడ్చర్లలో కానివ్వండి, ఉచితంగా మళ్ళీ జడ్చర్ల వాసులకు రక్తం ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాల్గొనే వాళ్ళు బ్లడ్ బ్యాంకులు ఏంటంటే Red Cross, government hospital, SVS hospital, ఈ ముగ్గురు బ్లడ్ బ్యాంకుల వాళ్ళు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటారు. కాబట్టి దీని సందర్భంగా మేము కార్యకర్తలకు ఏం పిలిపిస్తున్నామంటే, గతంలో 23 సంవత్సరాలుగా నిర్వహించినట్లే ఈసారి కూడా అదే ఉత్సాహంతో ముందరికి నడవాలి. ప్రతి గ్రామం నుంచి గ్రామ అధ్యక్షులు, గ్రామంలో ఉన్న మాజీ సర్పంచులు బాధ్యత తీసుకొని ప్రతి గ్రామం నుంచి 20 మంది యువకులను రక్తం ఇచ్చే విధంగా ప్రోత్సహించాలి. అదేవిధంగా పట్టణంలో ఉన్న కౌన్సిలర్లు, పట్టణంలో ఉన్న పెద్ద మనుషులు, టిఆర్ఎస్ పార్టీ అభిమానులు, లక్ష్మణ అభిమానులు ప్రతి వార్డు నుంచి ఒక 10 మందిని రక్తం ఇచ్చే విధంగా ఇక్కడికి స్వచ్ఛందంగా తీసుకురావాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో కూడా రాష్ట్రంలోనే హయ్యెస్ట్ రక్తం ఇచ్చి రికార్డు నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా ప్రతి ఒక్క కార్యకర్త ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసే విధంగా కృషి చేయాలి. మన గ్రామాల్లో కూడా ఎక్కడిదక్కడ ఒక పండగ వాతావరణంలో కేక్ కటింగ్ నిర్వహించుకొని ఇక్కడికి రావాలని చెప్పని కోరుతున్నాం.